PraiseTheLord. ఆత్మీయ జీవితంలో ఎలా ఎదగాలనే సిరీస్కి స్వాగతం. ఈరోజు Day9, తొమ్మిదో రోజు. ఈరోజు మన టాపిక్ ఏంటంటే కృతజ్ఞత అలవాటు చేసుకోవటం. మన జీవితంలో దేవుడు అనేక ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. దేవునికి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన మనకు జీవమిచ్చాడు, రక్షణిచ్చాడు, ఆశీర్వాదిస్తున్నాడు. దాన్ని బట్టి మనం దేవుడికి కృతజ్ఞత కలిగి మనం జీవించాలి. అలానే మనుషుల పట్ల కూడా మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. మనకు సహాయం చేసిన వారికి, మనపై ప్రేమ చూపించిన వారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. వాళ్ళ పట్ల కూడా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, ఈ మొదట తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, ప్రతి విషయమునందును కృతజ్ఞత స్తుతులు చెల్లించుడి, ఇలాగ చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం నెరవేర్చబడుతుందని వాక్యం సెలవిస్తుంది. కృతజ్ఞత ఉంటే వచ్చే ఆశీర్వాదాలు మొట్టమొదటిగా ఏంటంటే దేవుని దయ మరింత అనుభవిస్తాము, దేవుని కృపను మనం అనుభవిస్తాము. కృతజ్ఞత కలవారి హృదయాన్ని దేవుడు ఇష్టపడతాడు. ఎవరైతే ఈ Thanksgiving కృతజ్ఞత కలిగి ఉంటారో దేవుడు వాళ్ళని బాగా ఇష్టపడతాడు. దేవుడు దయ, దేవుడు కృప వాళ్ళ మీద మరింతగా ఉంటుంది. దేవుడు కాపుదల వాళ్ళకు ఉంటుంది. నెంబర్ టూ, మనకు శాంతి వస్తుంది, మనకు సమాధానం వస్తుంది. ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండేవారు చింత లేని హృదయాన్ని కలిగి ఉంటారు. వాళ్ళ జీవితంలో, వాళ్ళ హృదయంలో ఎప్పుడు సమాధానం ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు శాంతిగా ఉంటారు. నెంబర్ త్రీ, మూడోది ఆనందం పెరుగుతుంది. కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో సంతోషం మనం చూస్తాం, మనలో సంతోషం పెరుగుతుంది. ఎప్పుడు సంతోషంగా మనం ఆనందంగా ఉంటాం. నెంబర్ ఫోర్, నాలుగోది మనుషుల మధ్య ప్రేమ పెరుగుతుంది. మనుషుల పట్ల మనం కృతజ్ఞత కలిగినప్పుడు ఆ మనుషుల పట్ల మనకు ఆ సంబంధాలు బలపడతాయి, ఆ బంధాలు కూడా బలపడతాయి. నెంబర్ ఫైవ్, ఐదోది ఆత్మీయంగా ఎదుగుతాం. కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు మన విశ్వాసం పెరుగుతుంది, దేవునికి మరింత దగ్గరగా చేస్తుంది. మనం ఇంకా ఆత్మీయంగా ప్రార్థనలో ఇంకా విశ్వాసం మనం పెరుగుతాం. కాబట్టి ఈ రోజు నుంచి కృతజ్ఞత కలిగి ఉండండి, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండండి. అలాగే మనుషుల పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈరోజు ఆచరణ, టుడేస్ ప్రాక్టీస్. ఈరోజు మీరు దేవునికి కనీసం మూడు విషయాలకే, నాలుగు విషయాలకే దేవుడికి కృతజ్ఞత చెప్పండి. మీకు సహాయం చేసిన మనుషులకి ధన్యవాదాలు చెప్పండి, thanks అని చెప్పండి. మరిన్ని ఎపిసోడ్ల కోసం ఈ వీడియో లైక్ చేయండి, అలానే పేజ్ ఫాలో చేయండి, అభిప్రాయాలను కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియోని మీ స్నేహితులకు, బంధువులు కూడా షేర్ చేయండి. God bless you.